వీళ్ళు ఇల్లు ఎక్కడ?
ఇదే డబ్బదే.
షాపా?
డ్రైనేజ్ కావాలి మరి. డ్రైనేజ్ కావాలంటే ఆమె పిలుస్తుంది.
ఆ, ఆ, ఊ, ఉంది మేడం ఉన్నా. ఆమో
ఎడబోయమంటాడు.
పచ్చడి ఉంది. ఆమో ఆ, ఉన్నా.
పెడతా పెడదాం. ఆడది మళ్ళీ ఆడ.
ఆ, ఇంకోటి
ఇది తీద్దాం, ఇది తీద్దాం.
రిమోట్ తీసే.
మోరి కూడా వస్తుంది.
లేదు, ఇట్లా చెత్త చూడు, ఇగో ఇట్లా ఒకసారి.
చెప్తా కాదు.
మోర్ది ఉదయం ఏం కాదు.
ఇబ్బంది, ఆయన ముఖం కనిపించకుండా అదే నడుచుకుంటుంది అట్లనే.
హలో, ఆ, జరా.
ఇక్కడ ఈ కాలనీలో రోడ్డు మంచిగా లేదు. డ్రైనేజీ నీళ్ళు వాటర్ ఇక్కడ వచ్చేస్తున్నాయి.
ఆ,
ఇక్కడ మనకు గ్రామ పంచాయతీ నుంచి కూడా ఏ ఎవరికి చెప్పినా కానీ ఈ సమస్య తీర్చడం లేదు. ఇంచుమించు పది పదిహేను సంవత్సరాల నుంచి కూడా ఇది ఇంతే ఉన్నది. కాకపోతే మోరి కావాలి మాకు. ఇక్కడ సీసీ రోడ్డు వేస్తే చాలా మంచిగా ఉంటుంది.
స్కూల్
మనకు ఏంటంటే ఇక్కడ నడవ నడవనికే వర్షం పడితే ఇబ్బంది, చాలా ఇబ్బందిగా ఉన్నది. ఈ మాకు వాటరు డ్రైనేజీ వాటర్ వలన చాలా ప్రాబ్లము. ఇంకోటి ఇక్కడ గడ్డి గిడ్డి అవి లేచి దోమల గురించి
మోరి గిట్ట లేదు.
ఆ,
ఎన్నో వ్యాధులు వస్తున్నాయి. ఒకరు పట్టించుకునకొచ్చారు గ్రామస్తులు, గ్రామ పెద్దలు, మన సెక్రటరీ, పంచాయత్ సెక్రటరీ గారు, ఇంకోటి అందరూ దీనికి వచ్చి ఇక్కడ ఎంక్వైరీ చేసి మాకు మోరి ఇక్కడ సీసీ రోడ్డు వేయించాలని మన ఎంఆర్ఓ గారికి కూడా మనవి చేస్తున్నాను.
ఎంఆర్ఓ పత్రం అంతే.
మన మండల ఎంఆర్ఓ గారికి, ఎంపీడీఓ వాళ్ళందరికీ మా సమస్యలు అనేది మేము చెప్తున్నాను.
ఎంఆర్ఓ పత్రం అంతే. ఆ,
దాని దీని గురించి ఎవరైనా వచ్చి ఎంక్వైరీ చేసి దీన్ని పరిష్కరించి మాకు న్యాయం చేయగలరని నేను కోరుతున్నాను.
ఆ, ఆ, ఉన్నా.
గత ఇరవై సంవత్సరాల నుంచి మేము ఇక్కడ కాలనీలో ఉంటున్నాము. కాలనీ నుంచి ఎవరు పట్టించుకుంటున్నారు? మొత్తం కాలువలు మొత్తం నీళ్ళు వారుతున్నాయి, మోరీలు లేవు. సీసీ రోడ్డు ఇద్దామంటే ఎవరు వస్తున్నారు ముందుకు? దయచేసి ఎవరన్నా పెద్ద మనుషులు వచ్చి జరా ఎమ్మెల్యే గారని ఎంఆర్ఓ చూసి జరా మాకు రోడ్డు, సీసీ రోడ్డు మోరీ వేయగలరు మా యొక్క మనవి.
రోడ్లు మోరీలు లేక మాకు చాలా ఇబ్బంది అవుతుంది. అసలు మాకు నడవడానికి రావట్లేదు. ఇక్కడ మాకు అండర్ గ్రౌండ్ ఒక మోరీ కావాలి, మాకు గల్లీలకు సీసీ రోడ్డు కావాలి.
సిసి మొరం మోరి
దీనివల్ల అసలు మొత్తం రోడ్ అంతా మొత్తం వాటర్ వచ్చి బురద అయ్యి అసలు నడవడానికి రావట్లేదు. మాకు చాలా ఇబ్బంది ఉన్నది.
డ్రైనేజీ వాటర్ వచ్చేస్తుంది.
మొత్తం డ్రైనేజ్ వాటర్ అంతా ఇక్కడ గలీలంతా గలీజ్ అవుతుంది.
అసలు నడవనీకి వస్తలేదు అసలు.
అసలు నడవడానికి రావట్లేదు ఇక్కడ. అసలు మాకు దయచేసి ఇక్కడ గ్రామ పంచాయతీ నుంచి మాకు ఇక్కడ దయచేసి ఇక్కడ ఒక సీసీ
గ్రామ పంచాయతీ పంచాయతీ నుంచి
స్కూల్
రోడ్డు, ఒక మాకు అండర్ గ్రౌండ్ ఒక మోరీ కావాలని దయచేసి మీకు కోరుకుంటున్నాము.
డిగ్రీ స్కూల్.
మాకు చాలా ఇబ్బంది అవుతుంది. అసలు నడవడానికి రావట్లేదు. వర్షం పడితే మొత్తం ఇట్లా బండ్లు ఇది అవుతున్నాయి, జారి పడుతున్నాం.
ఎలక్షన్లు వస్తేనే మాట్లాడతారు
పడిపోతారు, స్లిప్ అయిపోతారు.
స్లిప్ అయి మొత్తం పడిపో.
వచ్చి.